అలాగే మీడియా మిత్రులకు నా నమస్కారములు. ఎందుకంటే భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే కారణం బీసీలు. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. అటువంటి పార్టీని నమ్ముకున్న అయితే గౌడ శెట్టిబలిజ సోదరులు ఒకరు ఒకరుగా ఈ పదవులను అలంకరించడం జరుగుతుంది. పదవి అనేది ఒక్కసారే శెట్టిబలిజ కులాలకి, గౌడ కులస్తులకు రాదు. ఆ విషయం అందరికీ తెలుసు. ఈలోపు మనం కంగారు పడి పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ పెద్దలకు వ్యతిరేకంగా చేసే కార్యక్రమాలు, వ్యతిరేక కార్యక్రమాలు తప్పని నేను ప్రశ్నిస్తున్నాను. ఒకవేళ మీకు పదవి రాకపోతే పార్టీ పెద్ద తోట సీతారామకృష్ణ గారు ఉన్నారు, ఆవిడ సమస్యను వెళ్ళి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలి. ఈరోజు మీరు ఈ విధంగా మీటింగులు పెట్టి, ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని విమర్శించడానికి, పార్టీని మీరు పరువుని మంట కలపడానిక, ఇటువంటి సమస్యలు సృష్టించడానికి మీ వెనక ఎవరున్నారు? మీ వెనక ఎవరుంటే నడిపిస్తున్నారు? ఇటువంటి పనులు చేయటం మీకు పద్ధతి కాదు. ఎందుకంటే మీ సమస్యను పెద్దల దగ్గర పెట్టండి. మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ పదవులు రావటం లేదు, గౌడ శెట్టిబలిజలో పదవులు రావటం లేదు అనే విషయాన్ని మీరు పెద్దల ముందు చెప్పి పరిష్కరించి పార్టీని పెద్దలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ రోజు గౌడ కులస్తులకు, శెట్టిబలిజ కులస్తులకు ఇలాగ దేవాలయాల్లో పదవులు వస్తున్నాయి. ఇలాగ నా నియోజకవర్గ టౌన్కి, నియోజకవర్గానికి ఈ యొక్క ఒక్కో పదవి ఒక్కొక్కరిని కేటాయించి ఎవరు పార్టీకి పనిచేస్తున్న రీతిలో ఆలోచించి ప్రతి పదవిని కూడా పనిచేసే వారికి ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి పార్టీని అల్లరి చేయటం, పార్టీని పెద్దలను అల్లరి చేయటం సబబు కాదని నా యొక్క మనవి. ఇటువంటి పరిస్థితులు రాకుండా మరొకసారి ఇది నిర్ణయం తీసుకుని మీకేమన్నా సమస్యలు ఉంటే పెద్దల ముందెట్టి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం.